మీకు పీసీఓడి ఉందా? అది ఎలా తగ్గించుకోవడం తెలియట్లేదా? అప్పుడు ఈ వీడియో చూడండి. నేను చెప్పబోయే రెమెడీ బూడిద గుమ్మడికాయ జ్యూస్. ఓకే, ఇది చాలామందికి పీసీఓడిని నేచురల్గా రివర్స్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఈ జ్యూస్ బాడీని కూల్గా మెయింటైన్ చేస్తుంది, హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, ఓవరీస్లో ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. దీనివల్ల పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి, వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. మీకు digestion ప్రాబ్లం ఉన్నా సరే ఇది చాలా మంచిది, స్కిన్ కూడా గ్లో అవుతుంది. ఓకే, నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఈ జ్యూస్ని తయారు చేసుకున్నారంటే మీరు ఈజీగా పీసీఓడిని రివర్స్ చేయొచ్చు. డైలీ ఈ మార్నింగ్ డీటాక్స్ని తీసుకున్నారంటే మీరు weight loss అవుతారు, అదే టైంలో మీ పీసీఓడి కూడా రివర్స్ అవుతుంది. బూడిద గుమ్మడికాయని పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసుకొని మిక్సీలో వేసి కొంచెం టేస్ట్ కోసం అల్లం వేసి salt నిమ్మకాయతో వేసుకొని మిక్సీ చేసి ఆ జ్యూస్ని వడకట్టుకొని తాగితే చాలా బాగుంటుంది, మీ హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ స్టార్టింగ్లోనే ఇలా నిమ్మకాయ అల్లం వేస్తూ తాగండి. కానీ డైరెక్ట్గా బూడిద గుమ్మడికాయని కట్ చేసి మిక్సీలో వేసి ఎంటీగా salt నిమ్మకాయ అల్లం ఏమీ కలపకుండా తాగితే రిజల్ట్స్ మాత్రం ఇంకా ఫాస్ట్గా ఉంటాయి. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. పీసీఓడి ఉన్న ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీ పీసీఓడి రివర్స్ అయిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి.